Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో నోట్లో అలా పెట్టగానే ఇలా కరిగిపోయే హోటల్ స్టైల్ పర్ఫెక్ట్ ఉప్మా రెసిపీని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను చూపించబోయే ఈ ఉప్మాని పర్ఫెక్ట్ కొలతలతో ఒక్కసారి ట్రై చేశారనుకోండి, అబ్బా మళ్ళీ ఉప్మానా అనే వాళ్ళు కూడా మళ్ళీ ఎప్పుడు ఉప్మా చేస్తావు అని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్ కొలతలతోటి హోటల్ వాళ్ళు ప్రిపేర్ చేసే ఈ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ ఉప్మాని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక కడాయిని పెట్టుకొని అందులోకి ఒక గ్లాసు వరకు బొంబాయి రవ్వని వేసుకొని ఈ బొంబాయి రవ్వని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ జస్ట్ ఒకటి రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ రవ్వ రంగు అనేది అస్సలు మారకూడదు, జస్ట్ మనకు కొంచెం వేడిగా అయితే సరిపోతుంది అనమాట. సో ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఈ రవ్వని ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత ఒక గుప్పెడు వరకు పల్లీలను వేసుకొని ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలు మనకి సగం వేగిన తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు వరకు జీడిపప్పులను కూడా వేసుకొని ఈ జీడిపప్పుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక టీ స్పూన్ దాకా మినపగుళ్ళు, ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ దాకా జీలకర్ర ఇవన్నీ వేసుకొని ఈ పప్పుల్ని లో ఫ్లేమ్లోనే కొద్దిగా లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోండి. సో ఈ పప్పులన్నీ కూడా ఇలా చక్కగా రంగు మారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు పచ్చిమిర్చిని ఇలా బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక ఇంచి అల్లాన్ని పైన తొక్క తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ అల్లం పచ్చిమిర్చిని కూడా కొంచెం లైట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. సో మనకి అల్లం పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వీటిని కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కలు జస్ట్ కొంచెం లైట్గా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా సరే మనం ఉప్మా చేసుకునేటప్పుడు ఉల్లిపాయల్ని బాగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోకూడదు అనమాట. జస్ట్ అవి కొంచెం మెత్తబడితే సరిపోతుంది. చూసారు కదా, ఉల్లిపాయ రంగు మారకుండా ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మీరు ఏ గ్లాస్తో అయితే రవ్వను వేసి ఫ్రై చేసుకున్నారో అదే గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల నీళ్ళని వేసుకోండి. ఒక గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసుల నీళ్ళు వేసుకుంటేనే ఉప్మా బాగా సాఫ్ట్గా వస్తుంది అనమాట. అదే మనకు ఉప్మా పొడి పొడిగా కావాలి అనుకుంటే ఒక గ్లాసుకి రెండున్నర గ్లాసుల నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈరోజు సాఫ్ట్ ఉప్మాని ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఇలా నాలుగు గ్లాసుల నీళ్ళని వేసుకొని ఈ నీళ్ళల్లోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని జస్ట్ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి పెట్టుకొని నీళ్ళని బాగా మరిగించుకోండి. సో నీళ్ళు చూసారా, ఒక రెండు మూడు నిమిషాలకి ఇలా చక్కగా మరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో మీరు సాల్ట్ని వేసుకోవచ్చు.
నాకైతే సాల్ట్ కరెక్ట్గా సరిపోయింది. సో ఇలా నీళ్ళు బాగా మరిగేటప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ రవ్వని ఒక చేత్తో ఈ విధంగా వేసుకుంటూ ఇంకొక చేత్తో గరిటతో కలుపుకుంటూ వేసుకోండి. కొద్ది కొద్దిగా వేసుకోండి. మొత్తం ఒకేసారి వేసేసారంటే ఇది ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకోసం ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఒక చేత్తో కలుపుకుంటూ రవ్వ మొత్తాన్ని కూడా ఈ ఎసట్లోకి వేసుకున్న తర్వాత కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టకుండా ఉడికించుకోండి. సో రెండు నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇది కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మూత పెట్టేసి మరొక మూడు నాలుగు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ ఉప్మాని బాగా ఉడికించుకోవాలి. ఉప్మా ఉడికేటప్పుడు చూసారా ఇలా చక్కగా తొకతొకలాడుతూ ఉంటుందన్నమాట. అలా తొకతొకలాడడం తగ్గేంత వరకు కూడా ఈ ఉప్మాని ఉడికించుకోవాలి. సో చూసారా ఇలా తొకతొకలాడడం తగ్గిన తర్వాత మూత తీసేసి మరలా ఒకసారి కలుపుకొని మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లోకి పెట్టుకొని మరొక నిమిషం పాటు కలుపుకుంటూ ఈ ఉప్మాను ఉడికించుకోండి. సో ఒక నిమిషం తర్వాత ఉప్మా కన్సిస్టెన్సీ చూసారా మనకి ఈ విధంగా కొంచెం జారుగా ఉండాలన్నమాట. ఇది చల్లారే కొద్దీ కొంచెం గట్టి పడుతుంది. అందుకోసం ఇలా జారుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేసి రెండు నిమిషాల తర్వాత ఈ ఉప్మాని సర్వ్ చేసుకోండి. ఉప్మా ప్రిపేర్ చేసిన వెంటనే కాకుండా ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి అలా వదిలేసారంటే ఉప్మా చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. సో రెండు నిమిషాల తర్వాత ఉప్మా చూపిస్తున్నాను చూసారా, హోటల్ స్టైల్లో మనకి ఉప్మా అనేది చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయింది కదా. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఉప్మాని సర్వింగ్ ప్లేట్లోకి ఈ విధంగా తీసేసుకొని మేమైతే ఉప్మాని పంచదారతో సర్వ్ చేసుకుంటాము. మీరు కావాలంటే ఏదైనా చట్నీతో అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత సింపుల్గా పర్ఫెక్ట్గా నోట్లో అలా పెట్టగానే ఇలా కరిగిపోయే ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇక నేను చూపించిన ఈ కొలతలతోటి ఒక్కసారి ఉప్మా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ ఉప్మానా అనే క్వశ్చన్ వేయరు. ఉప్మా అనగానే ఓకే చేసేసే అంటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది ఈ కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
వీడియో.
అలాగే మరిన్ని వీడియోస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన గంట సింబల్ను కూడా ప్రెస్ చేయండి. Thank you.